Hello viewers, welcome to my channel. గత ఏడాది యానిమల్ సినిమా తర్వాత Rashmika Mandanna మళ్ళీ తెర మీద కనిపించలేదు. అలాగని గ్యాప్ తీసుకోలేదు. కానీ షూటింగుల్లో జరిగిన ఆలస్యాల వల్ల రిలీజులు లేట్ అయ్యాయి తప్పించి తాను ఖాళీగా మాత్రం లేదు. అభిమానుల ఆకలిని ఒకేసారి తీర్చాలన్న పట్టుదలతో అన్నట్టుగా కేవలం 10 నెలల గ్యాప్లో ఏకంగా అరడజను సినిమాల్లో శ్రీవల్లి దర్శనం ఇవ్వబోతోంది. మొదటగా ఇందులో బోని చేసేది Pushpa 2 the rule అన్న సంగతి మళ్ళీ చెప్పనక్కర్లేదు. మొదటి భాగం కన్నా ఎక్కువగా దర్శకుడు సుకుమార్ తన పాత్రను తీర్చిదిద్దినట్టు ఇప్పటికే టాక్ ఉంది. క్యారెక్టరైజేషన్ ఊహించని విధంగా ఉంటుందట. ఇక 25 రోజులు దాటడం ఆలస్యం బాలీవుడ్లో Chava సినిమా వస్తుంది. మరాఠా వీరుడు శంభాజీ కథ ఆధారంగా రూపొందిన ఈ హిస్టారికల్ డ్రామాలో విక్కీ కౌశల్ సరసన రష్మిక చాలా పవర్ఫుల్ పాత్రను దక్కించుకుంది. ఇక రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో రూపొందుతున్న the girl friend దాదాపు పూర్తయ్యే స్టేజిలో ఉంది. విడుదల తేదీ ఇంకా నిర్ధారించలేదు, కానీ వేసవిలోనే తేవాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక సల్మాన్ ఖాన్కు జోడీగా నటించిన సికిందర్లో మొదటిసారి కండల వీడితో ఆడిపాడుతోంది. ఈ సందర్భంగా థియేటర్లకు తీసుకొస్తున్నారు. మురుగదాస్ డైరెక్షన్ అంటే ఎలా ఉంటుందో మనకు పరిచయమే. ఇక నాగార్జున ధనుష్ కాంబోలో రూపొందుతున్న కుబేరాలో శేఖర్ కమ్ముల రష్మికను ఎలా ప్రజెంట్ చేస్తాడనే ఆసక్తి అభిమానుల్లో విపరీతంగా ఉంది. వచ్చే వారం రిలీజ్ చేయబోయే టీజర్లో విడుదల తేదీ గురించి క్లారిటీ ఉండొచ్చు. స్త్రీ 2 సృష్టికర్తల మరో హారర్ డ్రామా తమాలో Rashmika Mandanna పెద్ద ప్రాధాన్యం దక్కించుకుంది. ఇవన్నీ ఎలా చూసుకున్నా 2025 అక్టోబర్ లోపు వచ్చేస్తాయి. ఇంకో సినిమా రెయిన్బో గురించి అప్డేట్స్ ఆగిపోయాయి కాబట్టి అదొకటే క్లారిటీ రావాల్సి ఉంది. రాబోయే ఏడాదిలో ఏ హీరోయిన్ చేయనన్ని పెద్ద సినిమాలు Rashmika Mandanna ఖాతాలో ఉన్నాయి. వాటిలో ఎన్ని బ్లాక్ బస్టర్ అవుతాయో వేచి చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.